నంద్యాల పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీ యందు ఉన్న 32 హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న మునిసిపల్ స్థలంలో భూ కబ్జాలకు జరిగిందని సిపిఐ (ఎం (ఎల్) లిబరేషన్ పార్టీ తరఫున మేము కమిషనర్ గారికి సమాచార హక్కు చట్టం కింద కోరడం జరిగింది. కానీ అక్కడ కమిషనర్ గారు మాత్రం మాకు సమాచారంలో ఒకే మాట అంటున్నారు, ఈ స్థలం పైన మా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవని మాకు చెప్తున్నారు. కనీసం మునిసిపల్ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో కమిషనర్ గారికి తెలుసా తెలియదా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు నంద్యాల జిల్లా అయిన తర్వాత భూ కబ్జాలకు ఎక్కువ అవుతున్నాయి. అందువలన వీటిని నిరోధించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. ఎక్కడైనా పేదవాళ్ళు కనీసం జానడు స్థలము ఆక్రమించుకొని బంకు వేసుకున్న, చిన్న గుడిసె వేసుకున్న అధికారులు అప్పటికప్పుడు హూటి హూటిన తరలి వచ్చి గుడిసెలు పీకి వేసి బంకుల్ని తొలగించే ప్రక్రియలు జరిపిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివి ఎన్నో జరుగుతున్న నంద్యాల పట్టణంలో ఎకరాలకు ఎకరాలకు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని విన్నవించుకుంటున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. మేము వీటిపైన సమాచార హక్కు చట్టం కింద అడిగినా కూడా మాకు ఈ స్థలం పైన ఎలాంటి ఇది లేదని మాకు చెప్తున్నారు. అంటే పూర్తిగా మునిసిపల్ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో పూర్తి అవగాహన లేకుండానే అధికారులు పనిచేస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇదేనా మీరు చేయవలసింది అని మేము అడుగుతున్నాం. ఇదే గిన కొనసాగితే మేము అక్కడికి వెళ్ళి సిపిఐ (ఎం (ఎల్) లిబరేషన్ పార్టీ తరఫున జెండాలు బాతి పేదలకు మేమే ఇళ్ల స్థలాలుగా వేయిస్తామని మేము హెచ్చరిస్తున్నాం. ఇకనైనా అధికారులు ఇప్పుడు ప్రజెంట్గా ఎన్నుకోబడిన నాయకులు చెప్తున్నారు, భూ కబ్జాలకు పాల్పడితే సహించేది లేదని అంటున్నారు. రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎంతవరకు వారు వారి ప్రతిభను చూపిస్తారో మేము కూడా చూస్తామని అంటున్నాం. అది ఈయన చేయలేని పక్షంలో మేమే అక్కడికి వెళ్ళి పేదల్ని తీసుకువెళ్ళి మేము అక్కడ ఉన్న స్థలాల్లో పేదలతో గుడిసెలు వేపిస్తామని మేము హెచ్చరించడం జరుగుతుంది.